హాయ్ గైస్, ఎలా ఉన్నారు? This is PBR from Savis Media. Welcome to Bigg Boss 9 reviews. So ఈ వీడియో కొంత లెంతీగా ఉండబోతుంది రెండు కారణాల వల్ల. ఒకటి, ఫైట్ స్ట్రోమ్ అని చెప్పి ఆరుగురు వైల్డ్ కార్డ్ అనేది లటక్కని దించడం. రెండు, ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి ఏంటి. మ్యాక్సిమం నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2-3 గంటల ఎపిసోడ్ చూడకుండా ఏం జరిగిందో మొత్తం చెప్తాడు అని they will follow it up. అయితే ఇక్కడ మనము ముందే గెస్ చేసినట్టుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారంగా ఒక వెరైటీ క్యాండిడేట్లని దించారని చెప్పుకోవచ్చు. అంటే ఒకళ్ళు ఇద్దరు అయితే స్పెసిఫిక్గా చెప్పుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుంది. బట్ ప్రాక్టికల్ అప్రోచ్లో చూసినట్టయితే శనివారం ఎపిసోడ్లో అందరినీ నామినేషన్ నుంచి పెడుతూ నాగార్జున గారు లాస్ట్లో వచ్చేసరికల్లా ఆశా సైనిని, తర్వాత మన రీతుని పెట్టుకోవడం జరిగింది ఎవిక్షన్లో. సో వీళ్ళు సింగిల్ ఎలిమినేషన్, డబుల్ ఎలిమినేషన్ అనే ఒక సస్పెన్స్ ఇస్తూ ఆదివారం ఫైట్ స్ట్రోమ్ ఉండబోతుందని చెప్పారు. ఆదివారం ఫైట్ స్ట్రోమ్లోనే ఓపెనింగే ఫైట్ స్ట్రోమ్ లాగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ పేర్లు ఊర్లు ఆల్రెడీ ఇప్పుడు చచ్చినట్టు వారం చూడాలి కాబట్టి అంత గుర్తుండకపోయినా కొంతమంది మన్నించండి, కానీ ముఖ్యమైన వాళ్ళ పేర్లు మాత్రం తప్పకుండా చెప్తా. ఇప్పుడు ఈ ఎంట్రన్స్కి సంబంధించి కొంతమంది, అంటే మ్యాక్సిమం నేను పరుష పదజాలాలు లేకపోతే బూతులు మాట్లాడటం కానీ ఇట్లాంటివి చేయను, ఎందుకంటే నాకున్నటువంటి జర్నలిజం are కళారంగం ఎథిక్స్ తోటి. కానీ ఈ ఎపిసోడ్లు, ఈ క్యాండిడేట్లని వీళ్ళని చూస్తున్నంతసేపు నోటికి అసలు అమ్మలక్కల బూతులు వచ్చినాయి. ఆ బూతులన్నింటినీ చాలామందికి రావటం, వాళ్ళు రకరకాల పోస్టుల కంటే మీమ్స్ కానీ ఇన్స్టా పేజెస్ కానీ వీటితో చూసినప్పుడు భయంకరంగా తిట్టుకున్నారు. కానీ at the same time same ఏదైతే బిగ్ బాస్ ఆశిస్తూ ఉన్నాడో, ఏదైతే బిగ్ బాస్ టీమ్ ఎక్స్పెక్ట్ చేశారో అదే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది వచ్చినప్పుడు వీళ్ళ కోసమన్నా మేము చూడాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు మేము తెలుసుకోవాలి, భలే స్కెచ్ చేసేవారా, ఇలాంటి వాళ్ళని భలే కలిపేవారా అనే ఒక పాజిటివ్ సపోర్ట్ కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో బాగానే వచ్చినాయి. అంటే అప్పటిదాకా బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, తర్వాత అదొక క్రింజ్ షో అని, బ్రోతల్ హౌస్ కొంపల్లాగా తయారు చేస్తున్నారు అని సిపిఐ వరవరరావు గారు లాంటి వాళ్ళు కేసులు వేయటాలు, సో ఎన్టీవీ లాంటి వాళ్ళు నెగిటివ్ కామెంట్స్, సపరేట్ ఫోకస్ లాంటి ప్రోగ్రాములు చేయటాలు, ఇవన్నీ అయిపోయాక కూడా కొంతమంది ఫిలిం సెలబ్రిటీకి సంబంధించి అంతకుముందు సీజన్స్తో చూసినప్పుడు సైకలాజికల్ ఆస్పెక్ట్స్లో ఎవరెవరు ఎలా బిహేవ్ చేస్తారు, అదొక మంచి గేము, వీళ్ళు స్ట్రాంగ్గా ఉండటానికి మనిషిలో ఉన్నటువంటి భయాందోళనలు, ఇట్లాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ బ్యాచ్ వాళ్ళు కూడా అలాంటి షో చూడమని కొన్ని రికమెండేషన్స్లో ఉన్నాయి. సో ఇప్పుడు వాటి విషయాన్ని పక్కన పెడితే ఇంతకుముందు సీజన్స్లో నేను ఇచ్చిన రివ్యూల ఎపిసోడ్లో భాగంగా ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, తెలుగుకి రీజన్లకి సంబంధించినప్పుడు తెలుగు బిగ్ బాస్ ప్రత్యేకత ఏంటి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వేరే లాంగ్వేజ్తో పోలిస్తే అది పోతుంది. చివరికి ఇక ఏ స్థాయిలో వచ్చారంటే వాడు మర్డర్లు చేసి వచ్చినా వాడు పాపులర్ అయ్యాయి కాబట్టి వాడిని తీసుకుందాం, వాడు సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా అంటే బాబు గోగినేని లాంటి వాళ్ళని తెచ్చినప్పుడు నేను ఇచ్చినటువంటి రివ్యూ, 8 అంటే ఊరందరిది ఒకదారి ఉలిపికట్టది ఒకదారి టైపులో 80% రిజెక్షన్స్ ఎదుర్కొని బయట కేసులు ఉంటే అలాంటి వాళ్ళని తీసుకొచ్చారు అనేది ఒక మేజర్ పర్స్పెక్టివ్. సో ఇప్పుడు ఈ వైల్డ్ కార్డుల గోల్ ఏంటి, వీళ్ళు ఎందుకు వచ్చారు అనేటటువంటి సిచ్యువేషన్స్లోకి వస్తే, వీళ్ళందరినీ గేమ్ ఆడిస్తూ బ్లాక్ స్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, గోల్డ్ స్టార్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ నాగార్జున ఒక్కొక్కరిని పంపించడము, ఆ ఒక్కొక్కళ్ళు ఒక గేమ్ ఆడించడం, ఆ గేమ్లో నుంచి డేంజర్ జోన్లో అంటే టెనెంట్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు ఓనర్స్ హౌస్లోకి సేఫ్ జోన్లోకి రావడం అనేటువంటిది చూసాము. తర్వాత కెప్టెన్గా త్యాగాలు వచ్చినా కూడా కళ్యాణ్ లాంటి వాళ్ళు కెప్టెన్గా ఉన్నటువంటిది స్టార్ట్ అయినటువంటి వీకెండ్ ఎపిసోడ్లో కొంతమందితో అబ్జెక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు సంబంధించి ముగ్గురు, నాలుగు కూడా వేసుకోవచ్చు, అంటే ఆరుగురు వచ్చారు మొత్తంగా. ఆరుగురులో పెద్దగా చెప్పుకోలేనటువంటి అవసరం లేని బ్యాచ్ ఏంటంటే ఒక ముగ్గురు, అందులో ఒక ఆయనకి తెలుగు రాదు, గౌరవ్ అనుకుంటా. రెండో అతను వచ్చేసేసి born in Kerala, brought up in Bengaluru and he came to the Telugu Bigg Boss show. Telugu Bigg Boss షోలో తెలుగు వాళ్ళకి ఎందుకు కరువయ్యారో తెలియదు, మేబీ సీరియల్ బ్యాచ్ వాడిని కాబట్టి అతను ఎంకరేజ్ చేశారండి. మూడోది వచ్చేసేసి 65 రోజులు ఆల్రెడీ తమిళ బిగ్ బాస్లో బిస్కెట్ అయ్యి, అంటే అక్కడ గెలవలేదంటే ఆమెతో ఏదో ఇష్యూస్ ఉన్నట్టే కదా, 66 రోజులు ఉన్నాయి కాబట్టి గెలుద్దామన్న ఉద్దేశంతో స్పెషల్ చార్టెడ్ ఫైట్లో వచ్చాను అని ఒక డిపిఎస్ మరి కొంత ఇంట్రడక్షన్ వేసుకొని మరి వీళ్ళని పట్టుకొచ్చారనమాట. సో ఆవిడ పేరు ఆయుషి. సో ఆయుషికి సంబంధించి ఎందుకు ఎంకరేజ్ చేశారు తమిళ బిగ్ బాస్ వచ్చినా కూడా అనేది. అయితే వీళ్ళ ఎంట్రీలు, వీళ్ళ బిహేవియర్, వీళ్ళ ప్రొఫైల్స్ని ఇంట్రడక్షన్స్ కన్నా వీళ్ళని తీసుకొచ్చినటువంటి విధానాలు బాగున్నాయి. అంటే ఇప్పుడు కన్నడ నుంచి వచ్చినప్పుడు ఎట్లనో సెట్ బిస్కెట్ అయింది, కన్నడ షో అయిపోయింది కాబట్టి కిచ్చాప్ సంధి తోటి ఒక లైవ్ కాన్ఫరెన్స్ పెట్టేసేసి నాగార్జునకి వీళ్ళకి ఏదో ఒక అస్త్రాలు ఇచ్చి, ఆ అస్త్రాలు కూడా అస్త్రాలాగా కాదు చాయిస్లు అనొచ్చు. యాక్చువల్లీ వీళ్ళు అస్త్రాన్ని పేరు పెట్టుకున్నారు కానీ అలాంటివి ఏంటంటే నామినేషన్లో ఒకళ్ళని కాపాడుకోవచ్చు, నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చేసుకోవచ్చు, నామినేషన్ల ప్రక్రియ నువ్వు తిరగమార్చొచ్చు, నువ్వు కెప్టెన్సీ కండక్ట్ డైరెక్టర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఒక 6 మణులు, 6 రంగుల్లో మణులు ఇచ్చి ఒక్కొక్క మణిని ఒక్కొక్కరికి ఇచ్చి లోపలికి పంపించారు. అంటే ఇప్పుడు ఓవరాల్గా బిస్కెట్ అయినా లోపల గేమింగ్ దాన్ని నిర్వహించే విధానం చాలా బాగుంది. ఓవరాల్గా బిస్కెట్ ఎక్కడైంది అనేది చెప్తా. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, నువ్వు చేస్తున్నటువంటి బిజినెస్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ వల్ల వచ్చిన తర్వాత, ఆ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లు అంటే సమాజం నిన్ను రిజెక్ట్ చేసిన తర్వాత నీలాంటి వాళ్ళని ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక అవకాశం పర్స్పెక్టివ్లో ఈ సోకాల్డ్ రమ్య మోక్ష అనేటటువంటి, నేను మోక్ష అంటే పిలవదలుచుకోలేదు, నెక్స్ట్ టైం కూడా రమ్య అనే పిలుస్తాను. ఎందుకు అంటే వీళ్ళ ఫాదర్ కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినందుకు హిందూ సమాజం అంతా వీళ్ళని ఇచ్చేసి నువ్వు స్కిన్ షో చేస్తావు, లేకపోతే నువ్వు పచ్చళ్ళు కాకుండా వేరే అమ్ముకుంటావు అనే ఒక నెగిటివ్ కామెంట్స్లో నుంచి ఆమె తన కస్టమర్స్ని తిట్టుకోవటం ద్వారా ఆ పికిల్స్ అనేటటువంటి బిజినెస్ ఏదైతే ఉందో అది కిందకి పడిపోతూ నువ్వేమవ్వాలనుకుంటున్నావు అనే క్లారిటీ లేదు. ఆవిడ పర్సనల్ ప్రొఫెషన్, నువ్వు పచ్చళ్ళు అమ్ముతావా, నువ్వు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి యాడ్లు అమ్ముకుందాం అనుకుంటావా, నువ్వు సినిమాలు చేస్తావా, లేకపోతే నేను వైరల్ కంటెంట్ అవ్వాలని చెప్పి ఈ హిందూయిజం పేరుతోనో లేకపోతే ఇంకొక గ్రూప్స్ పేరుతోనో సనాతనలతోనో గొడవ పెట్టుకుని కూర్చుంటావా? సో ఓవరాల్గా ఒక క్లారిటీ లేనటువంటి ఈ సో కాల్డ్ రమ్య పికిల్స్ అనేటటువంటి ఆమెను పట్టుకొచ్చినప్పుడు ఆమె నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అని చెప్పి, ఇప్పుడు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నప్పుడు ఆమెను మీరు లేపారు కాబట్టి ఆమెతో మంచి ఒక హీరోయిన్ రేంజ్లో ఏవి కట్ చేశారు, అంతా వర్కౌట్ అయింది. కానీ లోపలికి వచ్చిన ఇమ్మీడియట్ ఆవిడందరినీ నువ్వు నువ్వు సంబోధిస్తూ ఒక తీరైన యాటిట్యూడ్ బిహేవ్ చేయటం, అంటే నేను కెమెరా ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తర్వాత కింద కామెంట్స్ని తట్టుకుంటే నేను చూడకుండా పని అయిపోద్ది కానీ కళ్ళు మూసుకున్నట్టు రియాలిటీ షోకి వచ్చి నువ్వు నీకు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తా అంటే దొబ్బదు. సభా మర్యాద, ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. సభా మర్యాద అని ఒకటి ఏడుస్తుంది. లేకపోతే స్క్రీన్ ప్రజెన్స్ లాగా అవతల వాళ్ళతో బిహేవ్ చేసేటప్పుడు ఒక పొందిగ్గా హుందాతనం, గౌరవం ఇవన్నీ వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్స్ తోటి వస్తాయి. కానీ బట్ బేసిక్ బిహేవియర్ ఉంటుంది, దాన్ని మనం social sense or common sense అని పిలుస్తాం. అవి మిస్ అయినటువంటి వాళ్ళని బాగా పట్టుకొచ్చారు. ఇప్పుడు సంజనా మీద ఉన్నటువంటి వ్యతిరేకత మిగతా అంతా ఏంటి అంటే అంతా చేసి చివరిలో ఒక ఏడుపు కొట్ట మొహం పెట్టుకొని లేకపోతే ఇంకేదో అల్లరి పని చేసి బ్రహ్మాండంగా వర్కౌట్ అయినట్టు ఒక బిస్కెట్లు ఏవో వేస్తున్నారు. కానీ ఆ పర్స్పెక్టివ్లో ఏమాత్రం కరెక్ట్ కాదనేది నా పర్సనల్ ఆబ్జెక్టివ్. సో ఈ రమ్య పికల్స్ ఎవరైతే వచ్చిందో ఆ అమ్మాయి బిహేవియర్లు కానీ అలాంటి ప్రొఫైల్ ఎందుకు పట్టుకొచ్చారు అనే దగ్గర ఒక డౌట్. సెకండ్, ఇమీడియట్ మనం అనుకున్న రైల్ గోయల్ సో కాల్డ్, ఇప్పుడు నేను రెడ్డి అనో చౌదరి అనో శర్మ అనో పేరు పెట్టుకుంటే నేను ఆ కులస్తుని అయిపోను కదా. అలానే నాకు నచ్చినట్టుగా నేను చిరంజీవిని అనుకుంటే నేనేం చిరంజీవిని అయిపోను. అట్లనే ఊళ్ళో ఎవరిదో ఇంటి పేరు పెట్టుకొని ఆ ఇంటి పేరుతో బిగ్ బాస్ పిలవటం, ఆమె దువ్వాడ నా దివ్యల అనే ఒక కాంట్రవర్సీ సోషల్ మీడియాలో కామెంట్ చేయటం, కట్ చేస్తే నాకు ముగ్గురు ఆడపిల్లలు, 20 ఏళ్ళ సంసారం చేసిన తర్వాత ఒకరిని వదిలేసి వచ్చాను, మా ఎమ్మెల్యే గారి కింద పనిచేస్తే వాళ్ళిద్దరు కూతుర్లకి బిస్కెట్ వేసి పెద్ద గొడవలు అయిపోయినాయి, వాళ్ళు ఆవిడని వదిలేశారు కాబట్టి మేము సహజీవనం చేస్తున్నాము అనేటటువంటిది ఆవిడ పర్స్పెక్టివ్, ఆవిడ ఏవి రూపంలో జనాలకి ఇచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ బిగ్ బాస్ ద్వారా. అయితే ఇప్పుడు ఆవిడ పర్సనాలిటీ ఏంటి, ప్రొఫైల్టీ ఏంటి, మనం వెళ్ళి ఎందుకు తొంగి చూడాలి, ఎందుకు మాట్లాడాలి అనుకునే వాళ్ళు ఆవిడ పెద్దగా ఫాలో అవ్వరు. సోకాళ్ళు పార్టీ వాళ్ళే మిమ్మల్ని వెళ్ళగొట్టినప్పుడు, సోకాళ్ళు మీ అంచర్లే మిమ్మల్ని వదిలేసుకున్నప్పుడు బిగ్ బాస్ ఎందుకు నెత్తిన ఎక్కించుకోవాలి అనేటటువంటిది ప్రధానమైన ప్రశ్న సోషల్ మీడియాలో ముఖ్యంగా పుంకాలు పుంకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దీనికి hate rate of party at the same time hate rate of other things కూడా దీనికి కంప్లీట్గా రాబోయేటటువంటి అవకాశాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంటే ప్రాక్టికల్ అప్రోచ్లో చూస్తే, సో ఇందులో వచ్చేసరికల్లే ఇద్దరు, ఒక టీవీ ఆర్టిస్టు, ఒక ఫిలిం సపోర్టివ్ ఆర్టిస్టు, ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ఒక పరాత్మం చేశారు. మూడో అబ్బాయి వాజ్ కొద్ది well known and proper ఇన్ఫ్లుయెన్సర్ కాదు కానీ మంచి వర్క్స్ చేసి ఉన్నాడు అతను. అంటే అతని వర్క్స్ గోల్కొండ హై స్కూల్ సినిమాలో కానీ, లేకపోతే మీరు ముఖ్యంగా చూస్తే ఊపిరిలో జైలుకి వెళ్ళేటటువంటి కార్తీ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి, I think Srinivas Sai అనుకుంటా పేరు. Yeah, so Srinivas Sai was a good genuine proper wild card entry. ఎందుకంటే లాస్ట్ టైం కూడా సీజన్లో చూస్తే మీరు నవదీప్ లాంటి వాళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీతో పంపించడం మీరు చూసే ఉంటారు. సో మీ గేమ్ ఫార్మాట్కి మీరు అనుకున్న దానికి బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి ఆయుష కానీ లేకపోతే ముగ్గురు అమ్మాయిల్ని ఒక వైరల్ కంటెంట్తో తీసుకురావాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ థింగ్ ఆరుగురు ఎందుకు? 5 వారాల గేమ్ అయిపోయిన తర్వాత ఉన్నోళ్ళే ఎట్లా పంపించాలి, ఉన్నోళ్ళే సరిగా ఆడకుండా ఉన్నోళ్ళే మీరు పెట్టిన గేమ్లు ఫస్ట్ టైం రీకెప్టెన్సీ గేమ్ ఆడి ఫస్ట్ టైం పెట్టిన టాస్క్ని క్యాన్సిల్ చేసుకొని ఇంత చెత్తలా ఆడుతుంటే అసలు ఫార్మాట్ అర్థం కానటువంటి ఇంకొక ఆరుగురు ఎందుకు? ఇది ఒక క్వశ్చన్. సో మీరు ఇద్దరు ముగ్గురిని తెద్దాము అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కాబట్టి అని మీరు అనుకుంటున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాదు, they should influence the people. అంతేగాని వాళ్ళ క్రింజిని, వాళ్ళ పెంటని, వాళ్ళ దరిద్రాన్ని, వాళ్ళు చేసినటువంటి బిస్కెట్ పనులని, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందికర పరిస్థితుల్ని మీరు క్యాష్ చేయాలనుకోవటం నిజంగా శవాల మీద పేలాలు ఏరుకున్నట్టే నాకైతే పర్సనల్గా అనిపించింది. బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లలో చూస్తే ఇప్పుడు నేను ఎవరు అనే ఒక వరంగల్ అబ్బాయి మంచి చేస్తాడు, రివ్యూలు చేసేటటువంటి మీరు బార్బెల్నో లేకపోతే విఆర్ ఫ్యాక్ట్స్నో, లేదు సినిమా పాపులారిటీ కోసం ఎగబడుతున్నటువంటి ఆ మహిదర్ జబర్దస్త్నో, పూల చొక్కానో, రాగడియో, 330 మంది ఆప్షన్స్ ఉన్నారు ఇట్లా. అంటే నేనే పెద్ద అంత ఫాలో అవ్వను, అంటే I'm very bad with Insta because of నా వర్క్లో భాగంగా నా ఆర్టిస్టులు కాస్టింగ్ కార్యలు పంపిస్తారు కాబట్టి నేను ఇన్స్టా వాడతాను, కానీ నాకు పెద్ద ఇన్స్టా ఇదేమీ కాదు. But the point is I'm very active in Clubhouse, Twitter Spaces and Facebook, WhatsApp also nowadays channels రూపంలో వచ్చింది కాబట్టి దాన్ని సోషల్ మీడియా మాధ్యమంలోగానే మనం కన్సిడర్ చేయాలి. అండ్ బ్లాగ్ పోస్ట్ అన్నిటికీ ముఖ్యంగా కంపిస్తే నేను చాలా ఆర్గనైజ్డ్ బేస్డ్ ఆర్టికల్ రూపంలో సాహిత్య సేవలో చాలా చోట్ల ఉన్నాను, ముఖ్యంగా మీడియా పర్సన్లో ఉన్నాను కాబట్టి నాకు ఉన్నటువంటి కాంటాక్ట్స్, నాకున్న గ్రూపులు సరిపోతే సపరేట్గా నేను ఇన్స్టాలోకి వెళ్ళి ఎవరినో ఫాలో అయ్యి వాడు ఏం చెప్తున్నాడో తెలుసుకోవాలని, అంత 30 సెకండ్లలో జీవితం మారిపోవాలన్నంత క్రింజ్ మైండ్ సెట్తో నేను లేను కాబట్టి దాన్ని ఎక్కువ వాడను. అంటే ఇప్పుడు నాకు స్క్రోలింగ్ చేస్తున్నటువంటి వాళ్ళకే నాకు అలవోకగా అలీలగా ఇంత మంచి పేర్లు వచ్చినప్పుడు మీరు బాగా ఆలోచించి తీసుకెళ్లాల్సిన చోట్ల మీరు రీసెర్చ్లు చేయరా? అంటే ఇంతకుముందు మీరు సమాజంలో ఉన్నటువంటి రకరకాల రంగాల నుంచి, అంటే ఒక సింగర్ని, ఒక కొరియోగ్రాఫర్ని, ఒక ఎయితిస్ట్ని, ఒక ధర్మవాదిని, ఒక రిపోర్టర్ని, ఇట్లా ఇన్ని ప్లాన్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎవరిని తీసుకురావాలో మీ క్లారిటీ ఎందుకు లేదనేది అసలు $1 మిలియన్ క్వశ్చన్. సో అట్లా ఒక ఫార్మాట్ని సెట్ చేసినటువంటి మీరే దాన్ని గాడి తప్పి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ లాగా మేము ఏం చెప్తే జనాలు చూస్తారు, అంత కాకపోతే వాళ్ళని బ్లాక్ చేస్తా వాళ్ళని ఇచ్చేస్తా అంటే టీఆర్పీలు అట్లా వర్కౌట్ కావు కదా. 4.6 పడ్డారు అర్బన్లో, రూరల్లోకి వచ్చేసరికి అది కష్టం మీద 5.2 నుంచి కూడా పెంచుకోలేని పరిస్థితి. ఎక్సెప్ట్ టోటల్ ఓపెనింగ్ ఎపిసోడ్తో పోలిస్తే ఎక్సెప్ట్ దసరా ఎపిసోడ్ మాత్రమే 6 ఉంది. సో ఈ వారం మీరు చేసిన సోకాల్డ్ ఫైట్ స్ట్రోము పెంట పెంట మంట పెట్టిందనే చెప్పాలి. ఎవరికి మంట పెట్టిందంటే చూడాలి అనేటటువంటి ముఖ్యంగా ఇంట్లో సీరియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, మా టీవీ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి వాళ్ళు అంటే ఒక కామన్ మెన్, ఒక చిన్న సంసారం అంటాం కదా, సో అలాంటి ఒక middle class men mind set ఉన్నటువంటి వాళ్ళకి మీరు దూరం అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ప్రొఫైల్స్ తీసుకురావటం. ఇప్పుడు బ్యాక్ టు మాధురి విషయానికి వస్తే, పేరు కూడా చెప్పుకోలేకుండా నా పేరేంటో నీకు తెలియదు అని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని అడిగి గొడవ పెట్టుకొని ఓపెనింగ్ ఇవాళ చూసినటువంటి ప్రోమోలో కూడా మీరు చీఫ్ చెఫ్ అయినప్పుడు మీరు వండాలి అంటే నేను అరగంట కూర్చున్నప్పుడు మాట్లాడాలి, నిలబడే మాట్లాడాలా అంటే నువ్వేదో ఒక కంపెనీ CEO లాగా, ఒక సంతలో కూరగాయలు అమ్ముకునే దానిలాగా బిహేవ్ చేయడం అనేది అయితే అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళ బిహేవియర్ కరెక్టే, కానీ నువ్వు ఒక షోకి వచ్చినప్పుడు దాని basic structure at the same time నువ్వు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు నేను ఏది పడితే అది మాట్లాడతా, ఏది పడితే అది చేస్తాను. కానీ ముఖ్యంగా నాకు ఎక్కడ ఇబ్బంది కలిగిన విషయం ఏంటంటే, నువ్వు లోపలికి వెళ్ళి ఏం చేయాలనుకుంటున్నావు అంటే మన మర్యాద మనీష్ లాగా లేకపోతే ముసుగు హరిత హరీష్ లాగా ఈమె చెప్పిన ఒక విషయం ఏంటంటే నాకు మస్తు అమ్మ ఏం మాట్లాడుతున్నారా అంటే బోడమల్లన్న బోడమల్లాగా జనాలు సంబంధాలు పెట్టుకొని వాళ్ళ గేమ్ను ఆడటం లేదు, సంబంధాలు పెట్టుకోవడం కోసం కాదు కదా మనం షోకి వచ్చేది అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు 24 గంటలు ఒక పిల్లిని బంధించి ఇది చేస్తే పులైనంత అగ్రెసివ్గా అయినప్పుడు అన్నని రోజులు వేరే ప్రపంచం లేకుండా కొట్టుకున్నా చచ్చిన వాళ్ళతో ఉన్నప్పుడు ఎమోషనల్గా చాలా వీకర్ పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్ మీద కొన్ని వేల వందల వీడియోస్ ఉన్నాయి అన్ని సీజన్స్లో. ఎందుకు ఏ పర్సన్ ఎమోషనల్గా ఎందుకు కనెక్ట్ అయ్యారు, ఏ పర్సన్ ఒక ఫాదర్ బాండ్ ఏర్పడుతుంది, ఏ పర్సన్ ఒక ఫ్రెండ్లీ బాండ్ ఏర్పడుతుంది, ఏ పర్సన్కి ఒక పార్ట్నర్షిప్ బాండ్ ఏర్పడుతుంది, ఏ పర్సన్ కామెడీ కోసమో సీరియస్నెస్ కోసమో ఒక ఏమంటారు లవ్ is first sight లాంటి విషయాలు ఏర్పడుతున్నాయి ఉన్నాయి. సో నేను ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్ళదలుచుకోకుండా నేను ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇవ బంధాలు మనుషులు పెట్టుకోవడానికి కాదు ఉంది, బంధాల కోసం షోస్కి వచ్చింది కాదు అన్నట్టు మాట్లాడుతుంది. బంధాల గురించి నువ్వు చెప్పడం అనేది బూతు, అసలు బూతు. నిన్ను జనాలు ఏకింది, నీ పార్టీ ఎల్లగొట్టింది, ఇంక్లూడింగ్ అసలు నీ పేరు మందికి తెలిసింది, నువ్వేదో వరలక్ష్మి ఇంకోదో షాప్ పెట్టావు, లేకపోతే నువ్వు ఇన్స్టాలో అద్భుతం చేస్తావని కాదు, నువ్వు చేసిన పనులకి. బంధాల గురించి నువ్వు ఇవాళ స్టేజ్ ఎక్కి స్పీచ్లు ఇవ్వటం అంటే రాజకీయ రంగు పులుముకుంటే మంచిదే, కానీ ఒక టీవీ షోకి వచ్చి ఏం బిహేవ్ చేస్తున్నావు, ఎట్లా బిహేవ్ చేస్తున్నావు తెలియద్దా? ఇక్కడే ఇట్లాంటి సందర్భాల్లోనే ఆ పిల్ల లాగా ఈవిడలాగా నాకు అసలు నోటికి బూతు లాగట్లే, కానీ సభా మర్యాదను గౌరవించి నా ఫోన్లో నా మైక్ నా రికార్డింగ్ అయినా ఇది బయటికి వెళ్ళినప్పుడు నేనేం మాట్లాడుతున్నానో నాకు కొంత బాధ్యత ఉంది కాబట్టి నాకు నచ్చినట్టు మాట్లాడితే ఎవరిని పడితే వాడిని అమ్మలక్కలు తిడతా, ఎవరిని పడితే వాడిని ఏదో చేస్తా అంటే మింగదు, అర్థమైందా? సో డి మింగే ఈ మాధురి గారు ఎవరైతే ఉన్నారో ఈవిడ్ని నేను ఎట్లా సంపాదించాలో మరి మాధురి అంటే ఉత్తమ మాధురి అంటే ఉండదు, స్పెషల్ ట్యాగ్ ఉండాలి కాబట్టి ఆమెని ఎం రమ్య అని పిలుద్దాం, ఈవిడ్ని D.madhuri అని పిలుద్దాం. నెక్స్ట్ టైం రివ్యూ ఎపిసోడ్స్లో గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. సో వీళ్ళు వచ్చినందుకు నాకేం ఇబ్బంది లేదు, కానీ వచ్చాక వీళ్ళ బిహేవియర్తో ఇబ్బంది, తీసుకోవటమే రాంగ్ డెసిషన్ అని మిగతా సోషల్ మీడియా వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తారు, మీరు చేసుకుంటారు, మీరు ఎవరిని పిలుచుకుంటారో మీ ఇష్టం, చూసేవాడి కర్మ అని ఇన్స్టా వాళ్ళు ఎలా అయితే బిహేవ్ అయ్యారో so called production houses and Telugu Bigg Boss కూడా అలానే ఫీల్ అవుతాం. ఇది ఏ రేంజ్లోకి వెళ్ళారు అంటే కన్నడ నుంచి కిచ్చా సందీపం లైవ్లో పట్టుకొని, మోహన్ లాల్ దొబ్బేరా అంటే ఆయన ఒక వీడియోగ్రఫీ పట్టుకొని, ఇక్కడ ఆయుషి లాంటిది తమిళ బిగ్ బాస్ నుంచి వచ్చింది కాబట్టి విజయ్ సేతుపతి లాంటి వాళ్ళని తీసుకొని కాసేపు వీళ్ళని వీళ్ళు పొగుడుకొని, అంటే ఒకడు మునిగిపోతూ ఉంటే మిగతా నలుగురు కలిసి వాడిని చేతి లేపినట్టు తెలుగు బిగ్ బాస్ లేపడానికి పాపం చుట్టుపక్కల ఉన్న బిగ్ బాస్లు అన్నీ సహకరిస్తున్నాయి అంటే మీరు ఏ రేంజ్లో బిస్కెట్ అయ్యారో మీకు అర్థమైందని నాకు అర్థం అవుతుంది. సో ఇక ఈ వారం టీఆర్పీలు చూసిన తర్వాత ఇంకా అర్థం అవుతుంది. కానీ వీళ్ళనైతే ఎక్కువసేపు ఉంచరు వీళ్ళు పడే గొడవలకి. ఎందుకంటే ఇప్పుడు పాత వాళ్ళకి అర్థం కావట్లేదనే కదా మీరు అగ్ని పరీక్ష లాంటిది తెచ్చి నేను అగ్ని పరీక్ష నుంచి జనాలు ఎందుకు తీసుకున్నారని ఫస్ట్ అండ్ సెకండ్ ఎపిసోడ్లో చెప్పాను. కుదిరితే కామెంట్లో లింక్ పెడతా, మళ్ళీ దాన్ని ప్రొలాగ్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఆ పర్స్పెక్టివ్లో చూస్తే మీరు అనవసరంగా ఒక పెంటని పెద్ద చేసుకొని ఇద్దరిని ఆరుగురిని చేసి ఆరుగురు సపోర్టివ్గా చుట్టుపక్కల నుంచి మిగతా సెలబ్రిటీలని గుంజి ఏదో చేయబోయారు, కానీ కంప్లీట్గా అట్టర్ ఫ్లాప్ అయి అట్టర్ బిస్కెట్ అవుతున్నారు అని ఫస్ట్ టైం నాకు, సారీ ఫస్ట్ టైం ఏంటి, రెగ్యులర్గా ప్రిడిక్ట్ చేయబుద్ధి అవుతుంది. వీళ్ళు చేసే పెంటలకి, వీళ్ళు బయటపడే గొడవలకి పాపం కన్నడ బిగ్ బాస్ అయినా మున్సిపాలిటీ వాడు వచ్చి మీరు డ్రైనేజ్ సిస్టమ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదు, పర్మిషన్స్ లేకుండా సెట్ కట్టుకుని నచ్చినట్టు వాడుకుంటున్నారు, ఎన్విరాన్మెంట్ని పాడు చేస్తున్నారు అని వాడు ఈగో హర్ట్ అయ్యి ఎట్లయితే బంద్ చేయించాడో, ఈ పడే గొడవలు వీటిని కట్ చేయాలో తెలీదు, టెలికాస్ట్ చేయాలో తెలియదు, టెలికాస్ట్ అయితే బయట ఎవడు కేసు వేస్తాడో తెలీదు. ఆల్రెడీ ఉన్న కేసులు 330 ఉన్నాయి. ఒక కామన్ బట్టి బయటకు వస్తేనే వాడిని మీరు ట్రాఫిక్ కంట్రోల్ నియంత్రణలో లాస్ట్ టైం గెలిచినటువంటి విన్నర్ ఎంత పంట చేసుకున్నారో మీకు తెలుసు. మీకు నిర్వహణ ఏమంటారు, నిర్వహణ కార్యనిర్వహణ లోపమా, లేకపోతే మేము వెస్టర్నైజ్డ్ అయిపోయాము, నెక్స్ట్ టైం నెక్స్ట్ సీజన్లో చూస్తే మీరు LGBTQలో అమ్మాయిల బదులు ట్రాన్స్జెండర్లు అయినటువంటి అబ్బాయిల్ని, లేకపోతే మర్డర్లు చేసి గాలికి తిరుగుతున్న బెయిల్లో ఉన్న వాళ్ళని, తండ్రుల్ని కూతుర్లని కాదనుకొని పార్టీలు పెట్టి బిస్కెట్ అయిన మహిళల్ని, మరి వీళ్ళు కూడా బాగా పాపులర్ ఉన్న వాళ్ళు కదా, కుదిరితే వాళ్ళని కూడా తీసుకురండి అంటే వాళ్ళని కూడా తీసుకొస్తారని అర్థమైంది. ఇప్పటి నుంచి బిగ్ బాస్లో ఎలాంటి contestants ఉంటారంటే మనకి బాగా తెలిసి, అంటే సెలబ్రిటీలోనో వెల్ నోన్ పీపుల్లోనో వాళ్ళ రియల్ లైఫ్ ఏంటి అనేది, లేకపోతే ఒక కామన్ మ్యాన్కి విన్నింగ్ చేసే అవకాశము, ఇది కాకపోతే ఒక సంస్కృతికి సంబంధించో లేకపోతే ఒక తెలుగువాడి యొక్క స్పెషల్ షో అని చెప్పుకోవడానికో ఉండాల్సిందో కాకుండా మనం కంప్లీట్గా వెస్టర్నైజ్ అవ్వడం తప్పు కాదు. ఎక్కడ వెస్టర్నైజ్ అవ్వాలో అనే ఒక హద్దు కూడా తెలిసి ఉండాలి. కానీ ఆ హద్దులు మీరి పెయిడ్ న్యూస్లాగా బూతులు తిడితే జనాలు స్కిన్ షో చేస్తే చేస్తారు అనేలాగా 16-17 ఏళ్ల ఇన్స్టాగ్రామ్ లవర్స్ తోటి ఈ యూట్యూబ్ వాళ్ళు చేస్తే ఇటుపక్క ఒక పూజారి ఉంటాడు, అటుపక్క ఒక కాటికాపరు ఉంటాడు, ఇటుపక్క క్రిస్టియన్ ఉంటాడు, అటుపక్క ముస్లిం ఉంటాడు. సో ఇలాంటి గొడవల్లో కొట్టుకు తెచ్చే వాళ్ళతోటి కూడా మేము ఒక 2 గంటల గంట షో రోజు నడిపించి పేలాలో నీళ్ళలాగా ఇవేవో వేసుకుంటామని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోతే very much very good, all the best. So దేదీవ్యమానంగా జరగాలని, ఏ ఇబ్బందులు ఏ పొరపచ్చులు లేకుండా, ఏ గొడవలు అవ్వకుండా, ఏ కేసులు పడకుండా, ఏ పెంట జరగకుండా ప్రశాంతంగా సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.